ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో భక్తుల రద్దీ, వర్షం పడ్డా నాలుగైదు రోజుల నుంచి వర్షం పడుతున్నా అసలు ఏమాత్రం తగ్గట్లేదు. ఏంటంటే శ్రీవారి దర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. ఇక తిరుమల గురించి నేను అన్నీ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉన్నాను కదా. ఇక తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది అనే డీటెయిల్స్, ఎన్ని కంపార్ట్మెంట్లో ఉన్న దాని గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాము. భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఉచిత సర్వదర్శనానికి ముప్పై ఒక్క గంటల సమయం పడుతుంది. తిరుమల గురించి తెలుసుకున్నట్టయితే ఎక్కడ చూసినా ఇంత వర్షంలో కూడా భక్తజనం కనిపిస్తూ ఉన్నారని చెప్పడానికి అతిశయోక్తి లేదు. ఇక పద్దెనిమిది గంటల సమయము మూడు వందల ప్రత్యేక దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం పేర్కొంది. మరోవైపు టైం స్లాట్ ఎస్ఎస్డి దర్శనం కోసం పన్నెండు కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉండగా ఐదు గంటల సమయం పడుతుంది. ఇక నిన్న శనివారం నాడు ఎనభై మూడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అంటే ప్రతిరోజు కంటే ఈసారి ఇంకా ముప్పై వేల మంది ఎక్కువగా దర్శనం చేసుకున్నారు. ఏంటి ఇంత వర్షంలో కూడా దర్శనానికి ఇంత వస్తున్నారు అని అంటే ఒక రకంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అన్ని రకాల వసతులను కల్పిస్తున్నారు అని చెప్పచ్చు. ఈ అంటే ఈ గవర్నమెంట్ అనేది అంత బాగా చేస్తుంది అని అందరూ అంటున్నారు. ఇక అందులో తలనీలాలు ముప్పై వేల రెండు వందల అరవై ఏడు మంది తలనీలాలు సమర్పించుకుంటే హుండీ ఆదాయం వచ్చేసి నాలుగు కోట్ల ఇరవై ఏడు లక్షలు అనమాట. ఇది తిరుమలకు సంబంధించిన విషయము. ఈరోజు వార్త ముఖ్యమైనది, తిరుమలలో శ్రీవారికి వైభవంగా గురు పౌర్ణమి గరుడ సేవ. అంటే నిన్న జరిగింది కదా. సో ఈ గురు గురు పౌర్ణమి గరుడ సేవ గురించి మనకి ఇందాకే వచ్చిన విషయం ఏంటి అంటే, పౌర్ణమి సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయంలో ఆదివారం గరుడ సేవ వైభవంగా జరిగింది. ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా టీటీడీ గరుడ సేవ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల నడుమ సర్వాలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు గ గరుడినిపై తిరుమాడ వీధులలో విహరించి భక్తులను కటాక్షించారు. శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్ ఏంటి అంటే తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఆదివారం నాడు డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల అరవై మూడు మంది భక్తులు దర్శించుకుంటే అందులో ఇరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. తమ మొక్కులు చెల్లించుకొని ఆ ఒక్కరోజు అంటే ఆదివారం ఒక్కరోజు మూడు కోట్ల తొంభై తొమ్మిది లక్షల ఆదాయం దేవస్థానానికి అందింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ముప్పై కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి పదహారు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టింది. కంపార్ట్మెంట్లు క్యూ లైన్లో ఉన్న వారికి టీటీడీ సిబ్బంది అన్నప్రసాదాలు, మజ్జిగ, మంచినీరు, అల్పాహారాన్ని పంపిణీ చేశారు.
ఇక ప్రతిరోజు వేల సంఖ్యలో తిరుమలకు వచ్చే భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించడమే అధిక ప్రాధాన్యత ఇస్తామని టీటీడీ కార్యనిర్వహణాధికారి జె శ్యామలారావు తెలిపారు. వారికి మరింత సౌకర్యవంతంగా దర్శనం, వసతి, అన్నప్రసాదాలు అందించడానికి అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని, తిరుమల పవిత్రతను కాపాడే విషయంలో రాజీ పడబోమని అన్నారు. తాను బాధ్యత స్వీకరించిన తర్వాత తిరుమలలో అన్ని విభాగాలను నెల నెల రోజుల పాటు క్షేత్రస్థాయిలో పరిశీలించినట్టు శ్యామలారావు చెప్పారు. వెంగమాంబ అన్నప్రసాద భవనంలో ప్రతిరోజు రెండు లక్షల మంది భక్తులకు అందిస్తున్న అన్నప్రసాదాలు నాణ్యతను మరి మరింత పెంచేందుకు చర్యలు తీసుకున్నామని అన్నారు. అన్నప్రసాదాల నాణ్యతను ఎప్పటికప్పుడు పర్యవేక్షించడానికి ప్రముఖ ఆహార పదార్థాల తయారీ నిపుణుల ఓ కూటమిని ఏర్పాటు చేశామని, సభ్యులు సూచించిన విధంగా భవనంలో సిబ్బందిని పెంచడం, వంటశాలల ఆధునీకరణ, మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణ తదితర అంశాలను మరింత మెరుగుపరుస్తామని అన్నారు. అన్నప్రసాదాలలో వినియోగించే ముడి సరుకుల నాణ్యతను పెంచి Food Safety Standards of India సహకారంతో అత్యధిక ల్యాబొరేటరీ తిరుమలలో ఏర్పాటు చేయనున్నట్లు శ్యామలారావు వెల్లడించారు. ఇటీవల తిరుమలలో ఫుడ్ సేఫ్టీ విభాగం ఏర్పాటు చేసిన మొబైల్ ల్యాబ్లో ఎనభై రకాల పదార్థాలను పరీక్షించవచ్చని చెప్పారు. భక్తుల సౌకర్యార్థం నారాయణగిరి క్యూలైన్ల వద్ద ఆరు వేల మంది వేచి ఉండేలా కొత్త షెడ్లు ఏర్పాటు చేసినట్లు శ్యామలారావు తెలిపారు. క్యూలైన్లో వేచి ఉండే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచినీరు, పాలు, అన్నప్రసాదాలు, పారిశుద్ధ్య నిర్వహణ తదితర అంశాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించేలా ముగ్గురు ఏఈఓలకు బాధ్యతలు అప్పగించామని అన్నారు. క్యూలైన్లో మూడు రో మూడు చోట్ల అన్నప్రసాదాలు అందించడానికి కౌంటర్లు, అదనపు మరుగుదొడ్లు ఏర్పాటు చేసినట్లు ఆయన వివరించారు. శ్రీవారి అన్నప్రసాదాల లడ్డూ ప్రసాదాల నాణ్యతను మరింత పెంచేందుకు ఫుడ్ సేఫ్టీ విభాగం స్టాండర్డ్స్ ప్రకారము నాణ్యమైన నెయ్యి, ముడి సరుకులను కొనుగోలు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించినట్టు పేర్కొన్నారు. అయితే టీటీడీ IT వ్యవస్థను మరింత బలోపేతం చేసే ఆర్జిత సేవల, దర్శనం, వసతి తదితర సేవల బుకింగ్లో లోపాలను సరిదిద్దుతామని శ్యామలారావు భరోసా ఇచ్చారు. గతంలో వారానికి ఒకటి పాయింట్ ఐదు లక్షల ఇస్తున్న సర్వదర్శనం టోకెన్లను ఇప్పుడు ఒకటి పాయింట్ నాలుగు ఏడు లక్షలకు పెంచినట్లు ఆయన చెప్పారు. అంటే ఒక లక్ష నలభై ఏడు వేలు. ఈ టోకెన్ల సంఖ్యను మరింత పెంచడానికి గల అవకాశాలను పరిశీ పరిశీలిస్తామని అన్నారు.
ఇవి తిరుమల తిరుపతికి సంబంధించిన విశేషాలు అని చెప్పచ్చు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ను తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే తిరుమల తిరుపతికి సంబంధించిన విషయాలు కాబట్టి అందరికి షేర్ చే షేర్ చేస్తే కనుక అందరికీ పుణ్యం వస్తుంది. ఇది మాత్రం నిజం. తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత నమ్మకం ఉందో అది నిజం ఎంతనో ఇది కూడా అంతే నిజం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వ్యూస్ వస్తున్నవి కానీ లైక్స్ రావట్లేదు, లైక్ ఇవ్వండి.